హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పదకొండవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం పద్నాలుగు వందల ఎనభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ముప్పై మూడు మధ్య ధర నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల నూట తొమ్మిది పూల విత్తనాలు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట నలభై తొమ్మిది మధ్య ధర ఐదు వేల నూట నలభై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల నూట నలభై తొమ్మిది ఆముదాలు మొత్తం రెండు వందల యాభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై మధ్య ధర ఐదు వేల ఐదు వందల ఎనభై గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది వాము మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదివేల యాభై తొమ్మిది మధ్య ధర పదివేల యాభై తొమ్మిది గరిష్ట ధర పదివేల యాభై తొమ్మిది శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం ఐదు వేల ఏడు వందల పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వందల తొమ్మిది మధ్య ధర రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది గరిష్ట ధర మూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం నూట నలభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల పది మధ్య ధర రెండు వేల ఎనిమిది వందల డెబ్బై గరిష్ట ధర మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మినుములు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల నూట ఇరవై తొమ్మిది మధ్య ధర ఎనిమిది వేల నూట ముప్పై మూడు గరిష్ట ధర ఎనిమిది వేల నూట ముప్పై మూడు సోయాబీన్స్ మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు మధ్య ధర నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు గరిష్ట ధర నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో